Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? లాస్ట్ వీడియోలో boat neck blouse cutting post చేశాను కదండి. అయితే ఆ కటింగ్కి సంబంధించిన stitching video అండి ఇది. బ్లౌజ్ అయితే ఫైనల్గా స్టిచ్ అయింది. అయితే బ్లౌజ్ ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇది ప్రిన్సెస్ కట్, అలాగే ప్యాడ్స్ కూడా స్టిచ్ చేశాను. ఇంకా బ్యాక్ ఓపెన్, బ్యాక్ వచ్చేసి పైన చిన్న హుక్ వస్తుంది, ఒక హుక్ వస్తుంది. ఇంకా బ్యాక్ ఓపెన్, అలాగే రాసి బుట్ట చేతులు అంటారు కదా, అలాగా చిన్న పఫ్ అనేది ఇచ్చానండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా అనిపిస్తుందో మీకు ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా subscribe అనేది చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక like చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినంత వరకు కూడా మీకు ఏదైనా డౌట్స్ వస్తే కనుక నాకు కమెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం కట్ చేసుకున్న ఈ పీసులన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఓన్లీ బ్యాక్ పార్ట్కి సంబంధించిన పీసులు మాత్రమే తీసుకోండి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కుట్టేసుకుందాము. అంటే బ్యాక్ పార్ట్ లైనింగు, అలాగే బ్యాక్ పార్ట్ ఒరిజినల్, ఇంకా దానికి సంబంధించిన బ్యాక్ బెల్ట్ పీసులు, ఇంకా హుక్స్.
ఇంకా హుక్ బెల్ట్ కూడా తీసుకోండి. అంటే హుక్స్ కుట్టే పట్టీ ఉంది కదా, హుక్ పట్టీ, అది కూడా తీసుకోండి. అంటే కటింగ్లో చెప్పాను ప్రతిదీ కూడా, ఒకసారి కటింగ్ వీడియో కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మీరు రాంగ్ సైడ్ అని మీరు ఇట్లా ఇంటూ కొట్టేసుకోండి. అంటే ఈ పీసులు మనకి రాంగ్ సైడ్లో కనిపిస్తాయి కదా, అదనమాట. అలాగే దీని మీద లైనింగ్ అనేది ప్లేస్ చేయండి. దీనికి కూడా ఇంటూ మార్క్స్ అనేవి రాసేసుకోండి, అంటే రాంగ్ సైడ్ అన్నట్టుగాని. అయితే ఇది ప్లేస్ చేసేటప్పుడు ఎట్లా రావాలంటే నెక్కలు రెండు ఎదురెదురుగా రావాలన్నమాట. ఈ మెడల్ రెండు ఫేసింగ్ ఎదురెదురుగా ఉండాలి. అలాగా ఫస్ట్ మీరు సెట్ చేసుకోండి, ఇలా ఎదురెదురుగా రావాలన్నమాట. అలా మీరు సెట్ చేసుకొని ఫస్ట్ ఒక పీస్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక వైపున ఉన్న తీసుకొని ఇది మనం రాంగ్ సైడ్ అని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒరిజినల్ అనేది అంటే రైట్ సైడ్ అనేది పైకి వచ్చేలా పెట్టుకోండి. ఈ రైట్ సైడ్ పైన ఈ లైనింగ్ అనేది ప్లేస్ చేయండి. ఓకేనండి. ఇలా చేస్తే మనం ఇలా ఎందుకంటే చేస్తున్నాము, మెడ అనేది కుట్టేసి తిప్పేస్తామన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ నెక్ ఎలాగైతే ఉందో నెక్ చుట్టూ పావించంత ఖర్చుతోటి పైనుంచి నెక్ దగ్గర నుంచి అంటే షోల్డర్ దగ్గర నుంచి మొత్తం అంతా నెక్ దగ్గర నుంచి మొత్తం అంతా కూడా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనండి. పావించంత ఖర్చుతోటి మెయింటైన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్ నీట్గా సెట్ చేసేసుకోండి క్లాత్ అంతా కూడా. అంటే కిందన మళ్ళీ హైట్ దగ్గర ప్రాబ్లం వస్తుంది అనమాట. కిందన మనకి అంచు వచ్చింది కాబట్టి అది నీట్గా వచ్చేలా సెట్ చేసుకొని కుట్టండి. ఈ స్క్వేర్ దగ్గర వచ్చేసి స్క్వేర్గా కుట్టొద్దు.
ఆ కుట్టు అనేది అక్కడ వి షేప్ వచ్చేలా కుట్టాలండి. అంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కసారి చూడండి.
నేను చూపిస్తున్నట్టుగా కుట్టి నీడిల్ కిందకి దింపి మరలా నీడిల్ పైకెత్తి క్లాత్ ఇట్లా తిప్పుకుంటా కుట్టేసేయండి.
అక్కడ మనం స్క్వేర్గా కుట్టేసామనుకోండి, మనం కుట్టిన తర్వాత తిప్పుతాం కాబట్టి అక్కడ క్లాత్ అనేది ఉండిపోయి మనకి హుక్కుకి నీట్గా అందదనమాట. అంటే ఫినిషింగ్ బాగోదు.
నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ కూడా నీడిల్ అనేది కిందకి దింపి ఇట్లా క్లాత్ జరుపుకొని ఇలా ముందుకి కుట్టుకుంటా వచ్చేసేయండి. ఒక పావించు ఖర్చుతో కుట్టేసేయండి, సరిపోతుంది. సేమ్ ఇలాగే ఇంకొక పీస్ని కూడా కుట్టేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా subscribe అనేది చేయండి. ఇంకొక పీస్ కూడా ఒరిజినల్ అనేది పైకి పెట్టుకుని ఒరిజినల్ మీద లైనింగ్ పెట్టేసి నెక్ దగ్గర నుంచి కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇంకొక పీస్కి వచ్చేసి మీ చెయ్యి వాళ్ళు ఎలా ఉంటుందో అలా చూసుకొని కట్ చేయండి, అలా చూసుకొని కుట్టేసేయండి. ఈ స్క్వేర్ దగ్గర వచ్చేసి స్క్వేర్గా కుట్టకూడదు. నేను మీకు చూపిస్తాను అది ఎలా కుట్టాలో. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, అలా రావాలన్నమాట. ఇట్లా ఇలా రావాలన్నమాట, స్క్వేర్గా రాకూడదు. ఇప్పుడు ఈ నెక్ లోపల ఉన్న మొత్తం క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. పావించు ఖర్చు అనేది పెట్టండి, ఎందుకంటే మనం ఇట్లా కట్ చేసిన తర్వాత అక్కడక్కడ టక్స్ అనేవి ఇవ్వాలి, అంటే నీట్గా తిరగడం కోసం, అక్కడ రౌండ్స్ అనేవి నీట్గా తిరగడం కోసం లైనింగ్ తిప్పినప్పుడు లైనింగ్ తిప్పేసేసి దీని మీద ఒక టాప్ స్టిచ్ అనేది వేసేయాలండి. లైనింగ్ అనేది లోపలికి ఉండాలి, పైకి కనిపించకూడదు. ఇప్పుడు ఈ కుట్టు అనేది ఎంత నీట్గా వేస్తే మనకి బ్లౌజ్ అనేది అంత మంచి ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఓకేనండి, బ్లౌజ్ అనేది పైకి నీట్గా కనిపిస్తుంది. ఈ కుట్టు ఎడ్జ్లో వేయండి, ఒకేలా రావాలి, పైనుంచి ఒకేలా రావాలన్నమాట. చూపిస్తాను చూడండి నేను. చూడండి, ఇట్లా నీట్గా ఒకే లెవెల్లో కుట్టుకుంటా రావాలి. ఇలా కుడితేనే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఉంటుందన్నమాట బ్యాక్ సైడ్. ఎందుకంటే మనం పైపింగ్ కానీ లేస్ కానీ ఏది వేయలేదు కాబట్టి ఇలా కుట్టాలి. ఓకేనండి, నెక్స్ట్ ఇంకొక దానికి కూడా లోపల ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకొని నీట్గా ఈ చివరలో ఈ ఎల్ షేప్ దగ్గర ఇట్లా లైట్గా ట్రిమ్ చేయండి. అంటే కుట్టు ఎలాగుందో అలాగా లైట్గా ట్రిమ్ చేయండి. ట్రిమ్ చేసి అక్కడ కూడా ఖర్చు అనేది ఉంచాలి, ఎక్కువ ఎక్కువ కట్ చేయొద్దు. అక్కడక్కడ టక్స్ అనేవి పెట్టండి. కొంచెం కొంచెం కట్ చేశారనుకోండి అక్కడ అట్లా ఆ వి షేప్లో కుట్టాం కదా, అది కట్ చేసామనుకోండి, నెక్ మనం తిప్పినప్పుడు క్లాత్ అనేది ఎక్కువగా లేకుండా వి షేప్ లాగా వస్తుందన్నమాట. ఓకేనండి, ఇప్పుడు ఇట్లా తిప్పుకోవాలి. ఇప్పుడు కత్తెర కానీ ఏదన్నా చీపురు పుల్ల కానీ ఏదో ఒకటి తీసుకొని ఇట్లా ఈ లోపలికి పెట్టేసి మీరు ముందుకి తోస్తారనుకోండి, లోపల ఏం ఖర్చు లేకుండా నీట్గా బయటకు వచ్చేస్తుంది అనమాట క్లాత్ అంతా కూడా. అలా రావాలి. అలా వస్తేనే మనకి హుక్కు అందుతుంది. సింగిల్ హుక్ పెట్టినప్పుడు బ్యాక్ సైడ్ అందుతుంది, లేదంటే ఖర్చు అంతా లోపల ఉండిపోతుంది, బయటనేమో కుట్టు పెట్టేస్తాము, టాప్ స్టిచ్ అనేది వేసేస్తాము, ఆ ఖర్చు అంతా కూడా లోపల ఉండిపోయి మనకి అందదన్నమాట సరిగ్గా. ఓకేనండి, మీకు అర్థమైంది కదండి.
అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు దీని మీద కూడా సేమ్ ఇలాగే ఒక కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా subscribe చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే ఒక like చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుందేమో షేర్ చేయండి. మీకు ఎట్లా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ చేయండి. ఈ కార్నర్లోకి వచ్చిన తర్వాత నీడిల్ దింపి మళ్ళీ పాదలు లేపి మళ్ళీ ఇట్లా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఈ చివరలు కూడా వి షేప్లో రావాలి. ఈ రౌండ్ అంతా కూడా నీట్గా లైనింగ్ అనేది లోపలికి సెట్ చేసేసుకొని నీట్గా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేయాలన్నమాట చివరి వరకు కూడా. ఇప్పుడు చూడండి ఇట్లా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పేసేసి లైనింగ్ ఎలా అయితే ఉందో లైనింగ్ పొడుగున ఒక కుట్టు వేసేసేయండి. లైనింగ్తో పాటు సమానంగా ఒక కుట్టు అనేది వేసేసేయండి. అంటే మనం జాయింట్ చేసేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉంటుందన్నమాట. ఒరిజినల్కి సెట్ అయిపోయి ఉంటుందన్నమాట. మొత్తం లైనింగ్ ఎలా అయితే ఉందో పైన షోల్డర్ దగ్గర, నెక్ దగ్గర, ఆర్మ్స్ దగ్గర, కిందన ప్రతి దగ్గర కూడా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. కుట్టుకుంటూ వచ్చేసి ఒకసారి వెనకకు తిప్పి చూసుకోండి, అసలు కరెక్ట్గా కుదిరిందా లేదంటే ఎయిర్ ఏమైనా లోపలికి వెళ్ళిందా అన్నట్టుగా చూసుకోండి. చూసుకొని బాగానే అనిపిస్తుంది అని అనుకుంటే కనుక ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోండి. లేకపోతే ఏమైనా ముడతలు ముడతలు కనిపిస్తే ఒకసారి విప్పేసి మళ్ళీ నీట్గా పిన్స్ అక్కడక్కడ పిన్స్ పెట్టుకోండి. కుట్టడం రాకపోతే కనుక పిన్స్ పెట్టేసుకొని ఇట్లా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మొత్తం అంతా కూడా కట్ చేసేయండి. సేమ్ ఇలాగే ఇంకొక పీస్ని కూడా కుట్టేసుకోండి. ఓకేనండి, నేను ఇక్కడ ఒకటే చూపిస్తున్నాను మీకు, ఇంకోటి అనేది మీరు కుట్టేసుకోండి.
చూడండి, ఇక్కడ నేను రెండు కుట్టేశాను. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఆల్రెడీ మనం బ్యాక్ బెల్ట్ కట్ చేసుకున్నాం కదా, నేను వచ్చేసి ఒక సైడు కూర ఉండేదో చూసి కట్ చేస్తాను. ఒకవేళ మీరు అట్లా కట్ చేయలేకపోతే కనుక ఒక సైడ్ వచ్చేసి ఫోల్డ్ చేసి కుట్టు వేయండి, సరిపోతుంది. కుట్టు వేసి ఒకవేళ కుట్టు వేస్తే ఆ ఖర్చు అనేది పైకి వచ్చేలా సెట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనం కట్ చేసేటప్పుడు ఎంతైతే ఖర్చు పెట్టామో హాఫ్ ఇంచ్ కదా, అదే హాఫ్ ఇంచ్ మెయింటైన్ చేసుకుంటా ఇట్లా స్ట్రైట్గా ఆ బెల్ట్ని కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇట్లా స్ట్రైట్గా చూసుకోండి, నీట్గా చూసుకొని ఒక కుట్టు అనేది కుట్టేసేయండి ఫస్ట్.
ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఇలా పక్కకనేసి ఆ బెల్ట్ పైన కుట్టు పడేలా ఒక టాప్ స్టిచ్ అనేది వేయండి. ఓన్లీ బెల్ట్ పైన మాత్రమే పడాలండి, బ్లౌజ్ పీస్ పైన పడకూడదు. ఇప్పుడు ఇలా లోపలికి తిప్పేసేసి నెంబర్ 5 మీద కుట్టు పెట్టేసేసి ఒక లూజ్ కుట్టు అనేది వేసేసేయండి. ఎందుకంటే ఇది మనం హెమ్మింగ్ చేసిన తర్వాత తిప్పేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. లూజ్ కుట్టు పెట్టామనుకోండి, సైడ్ కుట్టేసామనుకోండి, ఫోల్డ్ చేసి సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఎగుడు దిగుడు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. సేమ్ ఇలాగే ఇంకొక పీస్ కూడా కుట్టేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు డాట్స్ ఎలా కుట్టాలో చూపిస్తాను. డాట్స్ వచ్చేసి మనం ఎప్పుడు నార్మల్ బ్లౌజ్కి షోల్డర్కి స్ట్రైట్గా కుడతాం కదా, ఈ బ్లౌజ్కి వచ్చేసి అలా కుట్టకూడదండి. ఎందుకంటే షోల్డర్ వెడల్పుగా ఉంటుంది కాబట్టి కొంచెం నెక్ సైడ్ వచ్చేలా చూసుకోండి. అంటే చూడండి, నేను ఇక్కడ స్టార్టింగ్ నుంచి 4.5 పెడుతున్నాను. మనకి ఇంకా అందులో హాఫ్ ఇంచ్ ఖర్చు పోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు పోతే 4 ఇంచెస్కి వస్తుంది అనమాట. ఓకేనండి. అంటే ఇది మనకి వీపు భాగాన్ని బట్టి మనం మెజర్ చేసుకోవాలి. ఒక చిన్న సైజ్ వచ్చి బ్లౌజ్ అనుకోండి, ఒక 3.5కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇలా 4.5కి మార్క్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో ఇలా ఫోల్డ్ చేసుకొని హైట్ వచ్చేసి 3.5కి పెట్టేసేయండి. ఏ బ్లౌజ్ అయినా కూడా హైట్ వచ్చేసి 3.5 అనేది సరిపోతుంది. నేను ఇక్కడ చూడండి, నడుం బెల్ట్ కుట్టిన తర్వాత హైట్ 3.5 పెట్టాను. నడుం బెల్ట్ కుట్టకుండా మీరు డాట్స్ కుట్టుకుంటే కనుక 4 ఇంచెస్ పెట్టండి. బాగా హైట్ వస్తే కనుక ఒక 5 ఇంచెస్ అట్లా సరిపోతుంది. సారీ, 4 ఇంచెస్ అలా సరిపోతుంది. ఇప్పుడు హుక్స్ బెల్ట్ ఏ విధంగా కుట్టాలో చూపిస్తాను. మనం ఆల్రెడీ కట్ చేసుకున్న హుక్ బెల్ట్ని ఒక బ్యాక్ పార్ట్కి తీసుకొని ఇట్లా కిందన నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసి మనం ఎంతైతే ఖర్చు పెట్టామో అంతే ఖర్చు మెయింటైన్ చేసుకుంటా ఇలా పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఖర్చు ఫోల్డ్ చేసేయండి. ఎందుకంటే మన కిందన పైన కూడా ఫినిషింగ్ అనేది అయిపోయింది రెండు వైపులా కూడా. ఓకేనండి. ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసుకొని ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసుకుంటే ఇట్లా లోపలికి కుట్టు వేసేసుకోండి. ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటా కుట్టు అనేది వేసేసేయండి. కిందన నీట్గా సెట్ చేసుకోండి. పైన ఏ లెవెల్ అయితే మనం డబల్ ఫోల్డింగ్ చేసామో కిందన కూడా అదే లెవెల్లో మనకి డబల్ ఫోల్డింగ్ వచ్చి ఇలా చివరి వరకు కూడా కుట్టేసేయండి. కిందన పైన కూడా కుట్టు అనేది రఫ్ చేయాలన్నమాట. ఇప్పుడు స్క్వేర్గా తిప్పి లైట్గా రఫ్ చేసేయండి, సరిపోతుంది. హుక్ బెల్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు కాజా బెల్ట్ ఏ విధంగా కుట్టాలో చూపిస్తాను. ఒకసారి చూసుకోండి కుట్టిన తర్వాత సమానంగా ఉన్నాయా లేవో. ఇప్పుడు కాజా బెల్ట్ కోసం ఒక 3 ఇంచెస్ వెడల్పులోని ఒక క్లాత్ కట్ చేసుకోండి. కాజా బెల్ట్ అనేది నేను మీకు స్టిచ్చింగ్లో చూపించలేదు కదా, కటింగ్లో చూపించలేదు కదా. 3 ఇంచెస్ మెయిన్ ఫ్యాబ్రిక్ వెడల్పు తీసుకోండి. 3 ఇంచెస్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటి తీసుకోండి. అంతే విడతలోని లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకొని రెండు కలిపి కుట్టు వేసేసుకోండి. కాజా బెల్ట్ అనేది స్టిఫ్గా ఉండాలండి.
ఓకేనండి, కుట్టు వేసేసుకున్న తర్వాత దీనికి కూడా ఇది వచ్చేసి లోపల నుంచి కుట్టాలన్నమాట. కాజా బెల్ట్ అనేది లైనింగ్ వైపు నుంచి కుట్టాలి. చివరలు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేయాలి, పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అనేది ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా రివర్స్లో ఇట్లా టర్న్ చేసి ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది వేయాలన్నమాట. ఈ ఫోల్డింగ్ అనేది మనము కుట్టిన కుట్టు అనేది కనిపించకుండా ఖర్చు అంతా లోపలికి పెట్టేసి ఆ కుట్టు మీద వచ్చేలాగా ఈ ఫోల్డింగ్ చేసి ఈ ఫోల్డింగ్ మీద ఒక కుట్టు వేసేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా. అందరికీ తెలిసిందేలేండి, కాకపోతే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. స్టార్టింగ్ వచ్చేసి రఫ్ చేయండి, అలాగే కిందన వచ్చేసి నీట్గా ఫోల్డ్ చేసుకుంటా కుట్టు వేసేసుకోండి. మనం ఎంతైతే ఎక్స్ట్రా పెట్టామో అంతా కూడా లోపలికి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. చివరి వరకు కూడా ఇలాగా కుట్టు వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా లోపలికి ఫోల్డింగ్లో పెట్టేసి కిందన కూడా రఫ్ చేయండి. ఇప్పుడు దారాన్ని కట్ చేసేయండి. కట్ చేసి ఈ కుట్టు పక్కన ఒక పాదం అంతా ఖర్చు, అంటే ఒక హాఫ్ ఇంచ్ లేదంటే ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇంకో కుట్టు, ఒక పావించు పక్కన, అంటే ఈ కుట్టుకి ఒక పావించు పక్కన ఇంకొక కుట్టు వేసేసుకోండి. ఇది ఎందుకంటే ఆ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో మనం కాజా అనేది కుడతామన్నమాట, అందుకని. ఓకేనండి, ఇప్పుడు దారాన్ని కట్ చేసేయండి. అంతే, ఇంకా కాజా బెల్ట్ కూడా కుట్టడం అయిపోయింది. ఒకసారి లెవెల్ చూసుకోండి, ఈక్వల్గా ఉందో లేదో. ఓకేనండి, బ్యాక్ పార్ట్ అయితే ఇలా రెడీ అయిందనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కుట్టుకోవాలో చెప్తాను. మనం కట్ చేసుకున్న ఈ ప్రిన్సెస్ కట్ పీసులను కూడా ఫస్ట్ మనం సెట్ చేసుకోవాలి. ఈ పీసులను కూడా అంటే ఫస్ట్ సెట్ చేసుకునే ముందే రాంగ్ సైడ్కి రాంగ్ సైడ్ అని ఇంటూలా మార్క్ చేసేయండి. ఒరిజినల్కి అలాగే లైనింగ్కి కూడా మార్క్ చేసేసుకోండి. ఫస్ట్ మనం ఇలా మార్క్ చేసుకుంటేనే తర్వాత మనకి జాయింట్ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. అలాగే ఈ సైడ్ పీసులు కూడా రాంగ్ సైడ్కి రాంగ్ సైడ్ అనేది మార్క్ చేసేసుకోండి. అయితే ఈ సైడ్ పీసులు సెట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం పైన టక్స్ పెట్టుకున్నాం కదండి మెయిన్ పాయింట్ దగ్గర, ఆ టక్స్ అనేవి ఎదురెదురుగా వచ్చేలాగా క్లాతుల్ని మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఆ టక్స్ అనేవి మనకి ఎదురెదురుగా రావాలి. చూసారా, ఇట్లా ఎదురెదురుగా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే రాంగ్ సైడ్ ఉందో అది ఇంటూ అనేది మార్క్ చేసేయండి. ఓకేనండి, సేమ్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్స్ని కూడా టక్స్ అనేవి మనకి ఎదురెదురుగా వచ్చేలా సెట్ చేసుకొని దీనికి కూడా మనం రాంగ్ సైడ్ అనేది మార్క్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలాగా ఈ విధంగా రాంగ్ సైడ్ అనేది ఇంటూ మార్కింగ్ వేసుకుంటే మనం జాయింట్ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందండి. ఓకేనండి.
ఇలా సెట్ చేసుకున్నాక ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ మనం మార్కింగ్ చేసుకునే ఈ పీస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మెయిన్ ఉంది కదా మనకి, ఫ్రంట్ పార్ట్ వచ్చే ప్రిన్సెస్ కట్ ఉంది కదా,
ఆ ఫ్రంట్ పార్ట్ మెయిన్ వచ్చేసి లైనింగ్ అలాగే ఒరిజినల్ రెండు సమానంగా ఫస్ట్ కట్ చేసుకోండి. కుట్టొద్దు, ఫస్ట్ ఒకదాని మీద ఒకటి పెట్టి కుట్టొద్దు. లైనింగ్తో పాటు సమానంగా ఫస్ట్ కట్ చేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా నెక్ కట్ చేయొద్దు, ఓన్లీ సైడు మాత్రమే. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కనుక ఫస్ట్ కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఈ మెయిన్ పాయింట్ హైట్ టక్ ఉంది కదా, ఆ టక్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇచ్చేసేయండి. అది మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇవ్వాలంటే మనకి ప్యాడ్స్ కుట్టేటప్పుడు సెంటర్ పాయింట్కి రావాలి కాబట్టి ఇక్కడ టక్ కూడా చేసేసేయండి. అంటే చిన్న కట్ అనేది ఇచ్చేసేయండి అటు ఇటు కూడా. ఓకేనండి. ఇది ఒకదాని మీద ఒకటి పెట్టి కుట్టొద్దు, ఫస్ట్ కట్ చేయాలండి. ఇప్పుడు చూసుకోండి, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అవి చూసుకుంటా ఇప్పుడు జాయింట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఆ లైనింగ్ తీసేసి చూడండి, ఒరిజినల్ పార్ట్ 2 ఉంది కదా, అంటే సైడ్ పార్ట్స్ ఉన్నాయి కదా ఒరిజినల్, అవి రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ ఎలా వస్తుందో చూసుకొని లోపల సైడ్కి మనం కుట్టు అనేది వేయాలన్నమాట. అంటే ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి నీట్గా ప్రిన్సెస్ కట్ని కుట్టుకోవాలి. మీకు అర్థమవుతుంది కదండి. అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. మీరు ఈ వీడియో చూస్తే అర్థమవుతుందండి నేను చెప్పేదానికంటే కూడా. అంటే మనం ఎలాగో ఫస్ట్ రాంగ్ సైడ్ మార్కింగ్స్ వేసేసుకున్నాం కాబట్టి ఖర్చు అనేది రాంగ్ సైడ్కి ఎలా ఎటు వెళ్తుందో చూసుకొని మీరు అటు సెట్ చేసుకొని ఇలా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులోని ఈ ప్రిన్సెస్ కట్ని నీట్గా కుట్టుకోండి. ఇది నేను ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ కుడుతున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా నీట్గా కుట్టేసుకోండి చివరి వరకు కూడా.
హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చేసి అంతా చివరి వరకు కూడా కుట్టేసేయండి. ఏది కూడా సాగతీయొద్దు, ఒకదాని మీద ఒకటి అద్దినట్టుగా పెట్టి కుట్టేసేయండి. ఇక్కడ క్లాత్ అనేది నాకు చాలా డెలికేట్గా ఉంది, అందువల్ల ఇలా వస్తుంది. ఇప్పుడు చూడండి, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ లోపల వచ్చేసి ఖర్చు వచ్చింది. మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు ఇంకొక సైడ్ ఉన్న ఈ ప్రిన్సెస్ కట్ పీస్ అనేది సెట్ చేసేసుకోండి. ఇది కూడా ఇది సెట్ చేసుకునేటప్పుడు ఎలా రావాలంటే, మనం ఫస్ట్ ఇచ్చుకున్న టక్ కట్ అనేది ఉంది కదా, ఆ కట్ అనేది మనకి సెట్ అయిపోవాలన్నమాట. కుట్టక ముందే సెట్ చేసుకొని మీరు ప్రిన్సెస్ కట్ జాయింట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా జాయింట్ చేసుకోవాలండి. లేకపోతే చంక దగ్గర వచ్చేసి కిందన వచ్చేసిద్ది అనమాట. కిందన వచ్చే పీసెస్ వచ్చేసి చంక దగ్గర వచ్చేసిద్ది. అందుకనే నేను మీకు ఫస్టే చెప్పాను అనమాట, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ అనేది మార్క్ చేసేసుకోండి. అలాగే ఈ టక్స్ అనేది కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఇచ్చుకున్నాం అనుకోండి, టక్స్ రెండు కూడా పక్క పక్కన వచ్చేలా మనం కుట్టుకోవాలి. ఓకేనండి, మీకు అర్థమైంది కదండి. అర్థం కాకపోతే ఫ్రెండ్స్ నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. ఇలా వస్తుందన్నమాట. క్లాత్ అనేది నాకు డెలికేట్గా ఉండడం వల్ల ఇట్లా దారాలు లాగేస్తున్నాయి, కాకపోతే నీట్గా వచ్చిందనమాట. ఓకేనండి, సేమ్ అలాగే లైనింగ్ని కూడా కుట్టేసుకోండి, లైనింగ్ పీసు లైనింగ్ పీసు. ఇప్పుడు ప్యాడ్స్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేయండి. ఇట్లా డబల్గా ఫోల్డ్ చేసి మెయిన్కి ఈ సెంటర్కి ఒక చిన్న మార్కింగ్ పెట్టుకోండి, ఇది మనకి సెంటర్కి వస్తుందని గుర్తుంటుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ని రివర్స్లో వేసుకోండి. చూడండి, ఇలా అనేసుకోండి వెనక్కి. ఇది ఎలా సెట్ చేయాలంటే, ఈ ప్యాడ్స్ నేను రివర్స్లో ఇలా తిప్పాను కదా, ఇలా వేసి ఈ మార్కింగ్ దగ్గర ఫింగర్ పెట్టండి. కరెక్ట్గా మీ ఫింగర్ అనేది మార్కింగ్ దగ్గర పెట్టి ఈ ఫింగర్తో వచ్చింది మనము లైనింగ్కి టక్ ఇచ్చాం కదా, మెయిన్ పాయింట్కి హైట్, మెయిన్ పాయింట్ హైట్కి అక్కడ ఆ మార్కింగ్ వచ్చేలాగా పెట్టి ఫింగర్తో మీరు అద్దుకొని పెట్టి రఫ్ చేయండి. అక్కడ రఫ్ చేస్తే మనకి ఇట్లా ప్యాడ్ అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దారాన్ని కట్ చేసి తీస్తే ఇట్లా మామూలుగా మనం రివర్స్ చేసేస్తే ఈ విధంగా వెళ్తుందనమాట. చూసారా లోపలికి క్లాత్ అనేది ఎంత వెళ్ళిందో. అందుకే నేను మీకు కిందన ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టమన్నాను అనమాట. ఇప్పుడు సేమ్ ఇలాగే ఇంకొక ప్యాడ్ని కూడా ఫింగర్తో ఇట్లా గట్టిగా పట్టుకొని మెయిన్ ఇట్లా లైనింగ్ మెయిన్ పాయింట్ హైట్ ఉంది కదా, బస్ట్ పాయింట్ హైట్, అక్కడ మనం టక్ ఇచ్చుకున్నాం కాబట్టి ఆ టక్ పాయింట్ దగ్గరకు వచ్చి ఇట్లా రఫ్ అనేది ఇచ్చేసేయండి. మీకు అర్థమైంది కదండి. అర్థం కాకపోతే ఫ్రెండ్స్ నాకు కమెంట్ చేయండి, నేను మీకు ఓన్లీ ఈ ప్యాడ్స్ కుట్టడం మాత్రమే ఒక వీడియో కింద తీసి పెడతాను. ఇలా వస్తుందన్నమాట. ఓకేనండి, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఏమైనా దారాలు ఉంటే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత నీట్గా ఫస్ట్ సెట్ చేసుకొని ఇప్పుడు ఈ ఎక్కడైతే మనం రఫ్ చేసామో అక్కడ నుంచి ఇట్లా ప్యాడ్ కింద వరకు కూడా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేసారనుకోండి, అటు ఇటు కదలదనమాట. సేమ్ ఇంకొక దానికి కూడా రఫ్ చేసిన దగ్గర నుంచి ఇలా కిందకి ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. మీకు ఆ ప్యాడ్ అనేది అటు ఇటు కదలదు, బ్లౌజ్లో ఇంకా స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా బాడీ మీదకి వెళ్ళినా కూడా స్టిఫ్గా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ప్రిన్సెస్ కట్ కుట్టిన దాని మీద ఒక టాప్ స్టిచ్ అనేది వేయండి, నీట్గా ఉంటుంది. తర్వాత ఐరన్ చేయండి, ఇంకా నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ చివరలు ఇలా కుట్టండి. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పైకి ఉంది, అలాగే లైనింగ్ అనేది రైట్ సైడు రెండు ఫేసింగ్లు ఒకేలా ఉన్నాయన్నమాట. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఖర్చు అనేది కిందనుంది, అలాగే లైనింగ్ వచ్చేసి ఖర్చు అనేది పైకి ఉంది. మీకు అర్థమవుతుంది కదండి.
అలా పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టి ఈ మనకి ఇక్కడ కిందన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లేదంటే ఒక 3/4 ఇంచు ఖర్చుతోటి ఒక కుట్టు అనేది వేసేసి మొత్తం తిప్పేసేయాలన్నమాట. ఫస్ట్ సెంటర్ నుంచి స్టార్ట్ చేయండి, చివరి వరకు కూడా ఒకటే ఖర్చుతో కుట్టండి. మళ్ళీ ఇలా తిప్పి మళ్ళీ సెంటర్ నుంచి కుట్టు వేయడం స్టార్ట్ చేయండి. ఓకేనండి. సేమ్ ఇలాగే ఇంకొక వైపు కూడా ఒక అంటే మనం ఎంత ఖర్చు అయితే పెడతామో హాఫ్ ఇంచ్ లేదా 3/4 ఇంచ్ అంతే ఖర్చుతోటి చివరి వరకు కుట్టుకుంటా వచ్చేసేయండి. సైడ్లు కూడా అంతే ఖర్చు ఉండాలండి, లేకపోతే ఎగుడు దిగుడు వచ్చేసింది. ఇప్పుడు ఇలా రివర్స్ చేసేస్తే కప్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి, ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది, ఫినిషింగ్ ఉన్నదంతా కూడా మనకి బయట కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నీట్గా సెట్ చేసుకొని ఐరన్ చేయండి. ఇక్కడ క్లాత్ అనేది నాకు సరిగ్గా లేక ఇట్లా క్లాత్ అంతా కూడా లాగేస్తుంది లోపలికి, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది నీట్గా లేదు, చాలా డెలికేట్గా ఉంది. ఇప్పుడు దీనిపైన ఒక టాప్ స్టిచ్ అనేది వేయండి. ఐరన్ చేసుకుంటే ఫ్రెండ్స్ నీట్గా వస్తుంది. మీకు ఐరన్ అవైలబుల్గా ఉంటే ఒకసారి ఐరన్ చేసేయండి. నీట్గా కుట్టేసిన తర్వాత ఇంకా నేనైతే సైడ్లు అవన్నీ కూడా నెక్ అవన్నీ కూడా కుట్టేశానండి. ఇక్కడ నేను ఇంకా చూపించలేదు అవేమీ కూడాని. కిందన కూడా నీట్గా కుట్టేసి లైనింగ్తో పాటు సమానంగా ఒరిజినల్ కూడా కుట్టేసేసి అలాగే నెక్ కూడా నెక్ పీస్లు అనేవి జాయింట్ చేసేసానండి. ఇంకా నేను మీకు ఇక్కడ అదేం చూపించలేదు. అలాగే ఇక్కడ షోల్డర్ కూడా జాయింట్ చేసేసుకోవాలండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కాబట్టి షోల్డర్ కూడా ఒకటి దాని మీద ఒకటి ప్లేస్ చేసి నీట్గా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసినప్పుడు నేను మీకు చెప్పలేదండి, ఇట్లా మనం ఎంతైతే హైట్ ఎక్స్ట్రా క్లాత్ మార్క్ చేసుకున్నామో అక్కడికి ఒక చిన్న చిన్న కట్ అనేది పెట్టండి. ఆ కట్ దగ్గర నుంచి మనం కుచ్చు పెట్టడం స్టార్ట్ చేయాలన్నమాట పఫ్ హ్యాండ్స్కి. ఓకేనండి. అక్కడ నేను మీకు అది కటింగ్లో చెప్పలేదు. అలాగే చూడండి, నేను లైనింగ్కి ఒరిజినల్ కూడా అటాచ్ చేసేసాను. ఎక్కడైతే మనం టక్స్ పెట్టుకున్నామో అక్కడ నుంచి చిన్న చిన్న కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలన్నమాట. అంటే చిన్న బుట్ట అనేది పెడుతున్నాం కదా, సెంటర్ వరకు మన వైపు కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఈ సెంటర్కి వచ్చిన తర్వాత పాదం వైపు కుచ్చు అనేది పెట్టాలన్నమాట. ఇలా మరలా ఇట్లా పాదం వైపు కుచ్చు. ఓకేనండి, మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి. సెంటర్ వరకు మన వైపు కుచ్చు పెట్టుకుంటూ వస్తే సెంటర్ వైపు దగ్గర నుంచి పాదం వైపు కుచ్చు పెట్టుకుంటూ రావాలన్నమాట. అప్పుడు బుట్ట అనేది నీట్గా కనిపిస్తుంది. చిన్న క్లాత్ మనం తీసుకున్న బుట్ట పెట్టడానికి ఇలా పెడితే కనుక కుచ్చు చాలా నీట్గా వస్తుందన్నమాట.
చూడండి ఒకసారి చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇలా వస్తుంది చూసారా, చాలా బాగా వచ్చింది కదా. ఇట్లా సేమ్ ఇలాగే ఇంకొక హ్యాండ్ని కూడా రెడీ చేసేసుకోండి. రెడీ చేసుకున్నాక మనం ఎలాగో షోల్డర్ జాయింట్ చేసేసాం కాబట్టి ఇప్పుడు హ్యాండ్ అనేది జాయింట్ చేసేయడమే. సేమ్ ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడు చూసుకోండి, మనం ఫ్రంట్లో తీసుకున్నాం కాబట్టి అది మనకి ఫ్రంట్ పార్ట్ కావాలి, ఫ్రంట్ పార్ట్కి రావాలి. అంటే హ్యాండ్కి లో తీసుకున్నాం కదా మనం, ఆ లో అనేది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర హ్యాండ్ సెంటర్కి వచ్చేలా సెట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో కుచ్చు అనేది నీట్గా సెట్ చేసుకుంటా కుట్టు వేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో. హ్యాండ్ జాయింట్కి ఎప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలండి, షోల్డర్కి కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలి. చివరి వరకు ఇలా కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఇంకొక సైడ్ తిప్పేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి చివరి వరకు కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా subscribe అనేది చేయండి. దాని మీద ఇంకో కుట్టు వేసేసేయండి. హ్యాండ్ జాయింట్కి డబల్ కుట్టు ఉండాలి. దాని మీద ఇంకో కుట్టు అనేది వేసేసేయండి చివరి వరకు కూడా. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక హ్యాండ్ను కూడా సేమ్ ఇలాగే మీరు జాయింట్ అనేది చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒకటే హ్యాండ్ అనేది చూపిస్తున్నాను, ఓకేనండి. ఇప్పుడు సైడ్ జాయింట్లు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. చూసారా పఫ్ ఎలా వచ్చిందో. సైడ్ జాయింట్లు చేయడం కోసం హ్యాండ్స్ని సగానికి ఫోల్డ్ చేయండి. ఇలా హ్యాండ్స్ సగానికి ఫోల్డ్ చేసి హ్యాండ్ చివరలు మార్క్ చేసేసుకోండి. నేను ఇక్కడ 6 ఇంచులు పెడుతున్నాను. స్టార్టింగ్ వచ్చేసి రఫ్ చేయాలండి. అలాగే చంక వరకు కుట్టుకుంటా రండి స్ట్రైట్గా ఇలా, లేదంటే ఒక మార్కింగ్లా చేసుకోండి. చేసుకొని ఖర్చులు రెండు సమానంగా వచ్చేలా చూసుకొని ఇప్పుడు చంక లూజ్ వచ్చేసి 9 ఇంచులకు మార్క్ చేశాను కదా, 9 ఇంచులకు కూడా పెట్టేసేయండి. పెట్టేసేసి చెస్ట్ లూజులు రెండు సమానంగా వచ్చేలా చూసుకొని చంక లూజ్ 9 ఇంచెస్కి పెట్టేసుకుని ఈ కిందన వచ్చేసి మనం ఎంతైతే ఎక్స్ట్రా ఖర్చు పెట్టామో అంతా పెట్టేసేయండి. 2 ఇంచెస్ ఖర్చు కాబట్టి 2 ఇంచెస్ పెట్టేసేసి ఇంకా చంక దగ్గర నుంచి స్ట్రైట్గా వచ్చేసేయండి. మళ్ళీ దాని పక్కన ఇంకొక కుట్టు, ఓకేనండి. మీ ఇష్టం, ఇక్కడ ఇంకా ఎన్ని కుట్లు కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. మ్యాక్సిమం 3 అయితే సరిపోతాయి, ఇంకా అంతకన్నా ఎక్కువేం అవసరం లేదు. లేదంటే 4 కూడా వేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేయండి.
ఈ స్టిచ్చింగ్లో మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక నాకు కమెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అలాగే ఇంకా ఈ సైడ్ ఎక్స్ట్రాగా ఉంది కదా, ఇది
అక్కడ కూడా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి.
ఓకేనండి, స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నదంతా కూడా నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, దీని ముందు వీడియోనే దీని కటింగ్ వీడియో కూడా ఉందండి, ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో, అది కూడా ఒకసారి చూడండి. ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టినా కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఓకేనండి, ఎక్స్ట్రా ఏమైనా దారాలు ఉంటే కట్ చేసేసుకోండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సేమ్ ఇలాగే ఇంకొక సైడ్ ఉన్న సైడ్ జాయింట్లు కూడా కుట్టేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్ మీకు ఎట్లా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేయండి. Thanks for watching this video. Bye.